ఇప్పుడే తెలంగాణలో ఉద్యోగుల భారీగా బదిలీలు. సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడే telangana సర్కార్ కీలక జీవో జారీ చేసింది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో బదిలీల పర్వం కొనసాగుతూనే ఉంది. telangana పంచాయతీరాజ్ శాఖలో భారీగా బదిలీలు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. రూరల్ డెవలప్మెంట్ శాఖలో నూట ఐదు మందిని బదిలీ చేసింది. C E O, C R D O, D R D R D O, additional R D O, డిపిఓలకు ప్రభుత్వ స్థానం కల్పించిందనమాట స్థానం కల్పించింది. అయితే మరోవైపు telangana ఆబ్కారీ శాఖలో పద్నాలుగు మంది ఎక్సైజ్ సూపరింటెండెంట్లు, ఇద్దరు ఉప కమిషనర్లు, తొమ్మిది మంది సహాయ కమిషనర్లు కూడా ప్రభుత్వం బదిలీ చేసింది. ఇప్పటికే తెలంగాణలో పెద్ద ఎత్తున తహసీల్దార్లు ప్రభుత్వం బదిలీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై రెండు మంది తహసీల్దార్లు, ముప్పై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లను కూడా బదిలీ చేస్తూ రెవెన్యూ శాఖ కార్యదర్శి శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల మేరకు ప్రభుత్వం ఈ బదిలీలు చేపట్టినట్లు తెలిసింది. మల్టీ జోన్ వన్లో ఎనభై నాలుగు, మల్టీ జోన్ టూలో నలభై ఎనిమిది మంది తహసీల్దార్లను బదిలీ చేశారు. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెవెన్యూ శాఖలో ఇంత భారీ స్థాయిలో బదిలీలు జరగడం ఇదే మొదటిసారి అనమాట. సో ఈ విధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే పంచాయతీరాజ్ శాఖలో కూడా బదిలీలు అయితే జరిగినాయి. సో ఇది మనకి తెలంగాణలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.